హాయ్.
హాయ్ అండి.
నాకు ఆ పేరు పెట్టింది.
మన ఇద్దరికి ఎప్పటి నుంచి పరిచయం ఉందనుకుంటా?
లేదు, జబర్దస్త్ వస్తాను కదా.
అవును, రావద్దా?
వీడికి లోకల్ టాలెంట్ కూడా ఉంది.
మంచిదే వచ్చేది.
ఎదిరించి మాట్లాడేంత ధైర్యం వచ్చేసిందన్న.
ఓకే.
లేదండి, మనకు పరిచయం ఉంది.
మన పరిచయం ఉందా?
అవునండి.
నిజం అనుకుంటారు ఇది.
ఎప్పుడైనా అడగండి.
ఏంటంటే?
ఎప్పుడు?
కల్లో అండి.
కల్లోనా? వాంబో వాయో. రిపబ్లిక్ డే అంటే ఏంటి?
స్వాతంత్ర దినోత్సవం.
స్వాతంత్ర దినోత్సవం.
గణతంత్ర దినోత్సవం.
గణతంత్ర దినోత్సవం అంటే?
Republic day.
Republic day అంటే?
గాంధీజీ మన కోసం, మన ఇండియా కోసం తీసుకొచ్చారు.
రిపబ్లిక్ డే గాంధీజీ గారి వల్ల వచ్చింది మనకి. మీరు అంతే.
జెండా ఎగరేస్తారండి.
నరాలు తెంపేస్తాను.
జెండా ఎగరేసుడు అయితే నాకు తెలుసు.
జెండా.
చాక్లెట్లు ఇస్తారు.
వీడు మాట్లాడడానికి ఏమైనా పొంతనుందా?
ఇంకా
బిస్కెట్లు ఇస్తారు.
అమ్మో!
ఇంకా చాక్లెట్లు ఇస్తారు, బిస్కెట్లు ఇస్తారు, అవన్నీ మోయడానికి ఒక పేపర్ ప్లేట్ ఇస్తారు. అవి కాదు. ఓకే, మన గణతంత్ర దినోత్సవం గాంధీ గారి వల్ల వచ్చింది.
Yeah, of course.
అర్థమైంది.
మీరు?
అంతే కదా.
Of course. Mahesh Babu వాళ్ళు రాలేదా?
అదేంటండి?
అదంతే. గణతంత్ర దినోత్సవం బిఆర్ అంబేద్కర్ గారి వల్ల వచ్చింది.
అర్థమైంది.
ఆయన కాన్స్టిట్యూషన్ రాశారు. గాంధీ గారికి దానికి ఏం సంబంధం లేదు గణతంత్ర దినోత్సవానికి. ఓకే
ఓకే, అర్థమైంది.
అది పెరుగుతుంది కానీ ఎప్పటికీ తగ్గదు.
జుట్టు.
జుట్టు, బట్ట, పొట్ట అవి కాదు.
Age age.
కాదు.
చెట్టు.
వీడేవిడండి బాబు?
కాదు.
ఏజ్ అండి, ఏజ్ పెరుగుతూనే
రైట్ ఆన్సర్ ఏజ్.
చిటికలే.
అది పరిగెడుతుంది కానీ ఎప్పుడు నడవదు, దానికి నోరుంది కానీ మాట్లాడదు. ఏంటది?
నీడ. నీడ.
నీడ. నీడ పరిగెత్తిద్దా?
మనం పరిగెత్తే పరిగెత్తదు.
వాంబో. అది పరిగెత్తిద్ది కానీ నడవదు,
ఓకే.
నోరుంది కానీ మాట్లాడదు. ఏంటది?
అద్దం.
అద్దమా? అద్దం పరిగెట్టిందా?
కాలం అండి.
కాలమా?
కాలం.
ఏ కాలం?
కాలం పరిగెడుతుంది అంటారు కదండి.
మన జీవితకాలం.
ఒకసారి మీరు చూపించండి కాలం ఎలా పరిగెడుతుందో. ఒకసారి పరిగెత్తి చూపించండి.
చూపించడానికి ఉండదు, కాలం పోతూనే ఉంటది కదా, గడుస్తూనే ఉంటదిగా.
బాగా ఆలోచించాలి. అమ్మాయి అబ్బాయి ఫస్ట్ టైం లవర్స్, వాళ్ళిద్దరు ఫస్ట్ టైం కలుసుకున్నారు. దీని అబ్బాయి, మీరు అమ్మాయి.
ఓకే.
ఆ అబ్బాయి మీద అమ్మాయి ఎలా పడుతుందో చేసి చూపించండి ఒకసారి ఇమిటేషన్ నార్మల్గా. సరే, ఇద్దరు లవర్స్ అనుకోండి, పార్క్ లో ఉన్నారు.
యా, ఓకే.
తన అబ్బాయి, మీరు అమ్మాయి. పార్క్ లో లవర్స్ ఎలా చేస్తారో చేసి చూపించండి.
ఒకటండి, లవర్స్ అంటే మీద మీద పడాల్సిన అవసరమే లేదు కదండి. లవర్స్ అంటే మాట్లాడుకున్న లవర్స్.
మేము పడమనలేదే.
మీరు ఇప్పుడు పడమన్నారు కదా, పడి చూపియండి, అది చేయండి,
కబుర్లు మాట్లాడుకుంటారు.
నోరు ముయ్యమన్నాను.
కబుర్లు మాట్లాడుకుంటారు.
మాట్లాడుకుంటారు, కన్వర్జేషన్ ఉంటది.
ఒక మంచి టైం స్పెండ్ చేస్తారు.
సో అంతే కదా, లవ్ అంటే కన్వర్జేషన్, అర్థం చేసుకోవడం,
మీరు
ఒక మంచి టైం స్పెండ్ చేస్తారు.
ఒక మంచి
బ్యూటిఫుల్ మెమరీస్,
బ్యూటిఫుల్ మెమరీస్ చాలా ఉన్నట్టున్నాయి మీకైతే.
అంతే.
అంతే. ఒకసారి ఇమిటేట్ చేసి చూపించండి. ఇప్పుడు పార్క్ లో అబ్బాయి అమ్మాయి ఎలా చేస్తారు, ఎలా మాట్లాడుకుంటారు? హాయ్ రా, తిన్నావా, మళ్ళీ మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటాం, ఇంక ఇంతేనా పార్కులో?
ఎలా? Hi friends.
Hi friends.
సినిమాకి ఎప్పుడు పోతాము, నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్స్ అవన్నీ డిస్కస్ చేసుకుంటారు.
అమ్మా, వీడెవడండి బాబు?
సరే, పొద్దున్న సాయంత్రం వరకు మీరు ఏం చేస్తారు ఇంగ్లీష్లో చెప్పండి.
తింటా, పడతా, తిరుగుతా,
పడతారా?
పంతా.
ఎక్కడ పడతారు?
Wake up at 6 o'clock.
Wake up at 6 o'clock.
I will fresh up.
I will fresh up.
Yeah, I will take my breakfast. I will get ready to office.
Okay.
I will do my daily activities in my office.
Activities.
Activities.
Okay.
Yeah, and return to home.
Return to Rome కాదు, room.
Home, home.
Home, home. Okay.
By 6:30, 7.
Early morning is
Is
లేవడం and brushing, also fresh up, readying office going, and office work is completed, coming the room, okay, food eat,
ఒక ఫుడ్ ఈట, ఒక ఫుడ్ ఈట, ఒక bed మీద పడుకో, అవి కాదయ్యా.
<laughs> eating food,
అయ్యో అమ్మా.
సరే,
evening surrounding gullies are walking. So after room coming, so absolutely sleeping.
Absolutely sleeping. ఏ మంచం మీద పడుకోవచ్చు, అబ్సల్యూట్లీ స్లీపింగ్ ఎందుకు?
కంట్రోల్.
ఓకే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు కంగారు పడతారు?
ఒక అమ్మాయి సడన్ గా వచ్చి ప్రపోజ్ చేస్తే ఖచ్చితంగా కంగారు పడతాడు.
ఒక ఇంటర్వ్యూ అప్పుడు,
సూపర్.
మీరు?
ఒక ఇంటర్వ్యూ అప్పుడు.
ఇంకా
నెక్స్ట్ ఇప్పుడు సపోజ్ క్వశ్చన్స్ ఏమైనా అడుగుతారు కదా కాలేజ్ స్కూల్స్లో, అప్పుడు కంగారు పడతారు.
లైఫ్లో అంటే
ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినప్పుడు,
అబ్బా,
ఓకే,
నెక్స్ట్ లవ్ ఫెయిల్యూర్ అయినప్పుడు,
లవ్ ఫెయిల్యూర్ అయితే కంగారు పడతారా? ఓకే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు ఏడుస్తారు? కళ్ళలో నీళ్ళు వచ్చేంత ఏడుపు ఎప్పుడు ఏడుస్తారు?
వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఎవరైనా మిస్ అయినప్పుడు, లేదా లవ్ ఫెయిల్యూర్ అయినప్పుడు.
మిస్ అయినప్పుడు. సేమ్ సేమ్.
ఇప్పుడు అర్థమైంది.
లవ్ ఫెయిల్యూర్ అయినప్పుడు. ఆ రెండింటికి అంటే ఫ్యామిలీ మెంబర్స్ చచ్చిపోయినప్పుడు ఏడవరా?
ఏయ్, మెంటలుగా కింద.
అదే మిస్ అయినప్పుడు అని
అదే నేను అన్నానండి, మిస్ అయినప్పుడు అంటే
కావాల్సిన వాళ్ళు
చెప్పారు కదా.
సచ్చినప్పుడు అని అంత క్లారిటీగా చెప్పలేం కదా.
చచ్చినప్పుడు కాదు, కాలం చేసినప్పుడు.
I don't know.
కాలం చేసినప్పుడు.
ఓకే సరే, మీకు ఎండాకాలంలో మీరు పొద్దున్న సాయంత్రం మీరు మీ అనుభూతులు ఎలా ఉన్నాయి, మీ ఎలాగున్నాయి, మీ ఎండాకాలంలో ఏం చేస్తారో చెప్పండి.
ఎర్రటెండలో మాడిపోవడమే, ఇంకేం చేస్తాం.
మీరు
నేనైతే ఎక్కువ టీ తాగుతాను. టీ అంటే
ఎండలో ఎవరైనా టీ తాగుతారా?
అదోలా ఉందా?
కొంతమంది కూల్ డ్రింక్స్ ఇష్టము, సో నాకు అట్లా టీ అంటే చాలా ఇష్టం. So I will drink tea.
ఇప్పుడు ఆల్రెడీ ఎండలో అందరూ వేడి వేడిగా ఉంటే మళ్ళీ వేడి వేడి టీ తాగడం ఎందుకు? మోషన్స్ ఏమైనా అవుతాయి? టీ లవరా?
లేదు, టీలో
కాఫీ లవర్? రేపు ఒక టీ కొట్టా మిమ్మల్ని లవ్ చేస్తే ఏం చెప్తారు?
టీ టీ
ఎందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉండండి, ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికని. ఏమి?
ఓకే చెప్తారా? అమ్మో టీ బాగుంది చేస్తుంది.
లేదు, ఆల్రెడీ మ్యారీడ్ నేను.
మీరు మ్యారీడా? ఓకే, మీ ఆవిడ టీ పెడతారు రోజు? గంటకు ఒకసారి పెట్టాలా?
కానీ నేను ఇంట్లో టీ తాగను నేను.
రోడ్డు మీద టీయే కావాలి. ఇంట్లో కూరలు ఎవరికి నచ్చవు, పక్కింటి కూరలు నచ్చుతాయి అందరికి. Okay, thank you, thank you so much.
Thank you.
Thank you అండి.